హాయ్ అండి. ఈరోజు నేను చాలా రోజులకి మీ ముందుకు వచ్చాను అనమాట. ఎందుకు వచ్చాను అనేది కూడా చెప్తాను. ఒక ప్యాక్ చూస్తున్నారు కదా, ఇది తెప్పించుకున్నానండి. ఇది బ్యాంగిల్స్ పెట్టాను ఈసారి, అలాగే ఒక నల్ల పూసల దండ కూడా పెట్టాను. అది అందులోది ఏది వచ్చింది అనేది తెలియదు నాకు. చూడండి, నేను చూపిస్తాను ఫ్రెండ్స్. నేను డైరెక్ట్గా వీడియోస్ అయితే చేయట్లేదు కొన్ని రోజుల నుంచి, కొంచెం షాప్ బిజీ అయ్యి ఉండడం వల్ల అనమాట అండి. ఏమనుకోకండి, అడ్జస్ట్ అవ్వండి. కానీ మీరు చూసినప్పుడల్లా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మెయిన్గా అలాంటివి మనకేం లేవను కొంత నేను కొంచెం స్లో అయ్యాను అనమాట. ఇదిగోనండి, ఇది ఏంటనేది చూపిస్తాను. బ్యాంగిల్స్ వచ్చినాయండి. ఇవి రెండు వందల పదహారు రూపాయలు పెట్టి తెప్పించాను. ఇలా సిల్వర్ కలర్ వచ్చింది చూడండి, చూస్తున్నారా? సిల్వర్ కలర్లో వచ్చినాయి. ఇది నా సైజు అంటే టూ ఎయిట్ పెట్టాను అనమాట. ఇది నాకు కరెక్ట్గా ఉందో లేదో చూడాలండి. లూజ్ అయింది అంటే మాత్రం ఇంకా వెనక్కి పంపించేస్తాను. లూజ్ అయితే ఇంకా బాగుండవు కాబట్టి. ఆల్రెడీ బ్యాంగిల్ చూసారండి ఎంత పెద్దగా ఉందని, చాలా పెద్దగా అయిపోయింది ఈ బ్యాంగిల్. ఇది మా సిస్టర్ నాకు ఇచ్చింది అనమాట. చాలా లుక్ అయితే చాలా బాగుంది చూడండి, మంచి లుక్ వచ్చింది. కానీ ఇది బహుశా టూ టెన్ ఏమో అయి ఉంటుందండి, అందుకోసమే బాగా లూజ్గా ఉంది. అబ్బో, ఇవి కూడా బాగా లూజ్ ఉన్నాయండి. టూ ఎయిట్ పెట్టాను. టూ ఎయిట్ పెడితే ఇలా అంత కిందకి జారుతున్నాయి. ఇలా ఉండాలి కదా, పై బ్యాంగిల్ లాగా ఉండాలి. చూడండి, బాగా లూజ్గా ఉన్నాయి. టూ ఎయిట్ నాకు పెద్దగా అయిపోయినాయి. ఎంత లూజ్గా ఉన్నా కూడా కానీ బాగుండవు కదండి, అందుకనేసి మళ్ళీ నేను మార్చి తెప్పించుకుంటాను.
డిజైన్ అయితే బాగుందంటారా? చూసి చెప్పండి ఎలా అనిపిస్తుంది డిజైన్. సిల్వర్ వచ్చింది ఇందులోనే, గోల్డ్ అండ్ సిల్వరు. ఈ కాంబినేషన్లో నాకు ముందు కూడా బ్యాంగిల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలా అనేసి ఇవి కూడా తెప్పించాను. కాకపోతే ఇలా రండి,
ఆంటీ గారు రాలేదు ఈరోజు కూడాని.
ఇప్పుడు ఎక్కడ ఉంటారండి అలా.